నమస్తే అండి, నాకు ఒక పార్సిల్ వచ్చింది లంబసింగి నుంచి. నాకైతే సర్ప్రైజ్ ఇది, ఎందుకంటే మన గురించి నేను ప్రమోషన్ వీడియోలు చేయనని చెప్పి వాళ్ళకి తెలిసింది. ఒక ఫ్రెండ్ ద్వారా రామకృష్ణ గారు అన్న ఆ సార్ చెప్పారు వాళ్ళకి, ఫలానా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏమి పైసలు తీసుకోరు, మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తారు అని ఆయన చెప్పారంట. నాకు లంబసింగి నుంచి రాజేష్ గారు ఫోన్ చేశారు. ఇలా అంటే పంపించండి సార్, నేను బాగుంటే బాగుందని చెప్తాను అన్నాను. నాకు కూడా హ్యాపీ అనిపించింది. లంబసింగి అంటే అక్కడ ట్రైబల్స్ ఎక్కువ ఉంటారు, వాళ్ళు హనీ కాఫీ అన్నీ పండిస్తున్నారని నేను చదివాను. నాకు కూడా అక్కడికి వెళ్ళాలని చాలా ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్, కానీ నాకు కుదరలేదు. అనుకోకుండా అక్కడి నుంచి లంబసింగి నుంచి వాళ్ళు పంపించిన పార్సిల్ ఓపెన్ చేస్తున్నా. ఏం పంపించారో కూడా నాకు కూడా తెలీదు. వాళ్ళు ఇంకా ఇది అంటండి సెంట్రల్ గవర్నమెంటు కోల్డ్ స్టోరేజీ వాళ్ళకి అవన్నీ పెట్టుకుంటానికి ఇచ్చిందంట. హనీ మామూలుగా అయితే మనకి ఇట్లా బాక్సుల్లో పెట్టి అమ్ముతున్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే అడవుల్లోకి వెళ్ళేసి తేనె పడతారు కదా, మీరు వినే ఉంటారు గిరిజనుల తేనె అని. అలా ఏమి ఇచ్చారో చూద్దాం, నాకు కూడా తెలియదు అసలు. వాళ్ళ గురించి నేను చెప్తాను, ఆయన ఇంకా ఫోన్ చేస్తాను అన్నారు. నాకు డీటెయిల్ నీట్గా వాళ్ళన్నీ నేర్చుకుని అక్కడ పసుపులోనంట కుర్కుమిన్ చాలా ఎక్కువ ఉంటుందంట, 5.5 ఉంటుందని చెప్పారు. మన కూరల్లో వేసుకుంటేనే సరిపోతుందంట. హెల్దీ లడ్డు అంటండి ఇది. చూద్దాము అసలు ఏమేమి పంపించారు. ఫస్ట్ తీస్తున్నా, ఇలా ఉన్నాయి. ఇదేంటబ్బా, ఫ్లాక్స్ సీడ్స్, చిల్లీ పౌడర్ వేసి కారం. ఫస్ట్ తీద్దాం. అక్కడ పండిన వేరుశనగ పప్పులండి, వేసిన పప్పులు, చిల్లీ మన ఇదండి నువ్వుల పొడి. నాకు వాళ్ళు చెబితే కొన్ని ఆశ్చర్యం అనిపించింది. ఏంటంటే వాళ్ళకి అక్కడ పనసకాయ దొరుకుతుందంట. ఇదే జాక్ ఫ్రూట్ పికిల్. నేను ఎప్పుడూ తినలేదు పనసకాయ పికిల్ అంటే అని అంటే పంపించారు చిన్న చిన్నగా. వాళ్ళన్నీ నేర్చుకుని చక్కగా ఇలా తయారు చేస్తున్నారంట. ఇదేంటిది, గోంగూర పచ్చడి అంట. ఇది పెయిన్ రిలీఫ్ ఆయిల్, ఇది కూడా పెయిన్ రిలీఫ్ ఆయిలే. ఇది బెల్లం, చికెన్ మసాలా అంట. ఇదేంటి బ్లాక్ పెప్పర్. అక్కడ మిరియాలు కూడా పండుతాయి అంట. వాళ్ళు మనకు మిరియాలు కూడా సేల్ చేస్తారు. ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇచ్చారు. మనకి ఇంకో చాట్ ఉందంట. ఇది కుర్కుమిన్ పసుపు, టర్మరిక్ పౌడర్, ఇది కూరల్లో వేసుకుంటే చాలా మంచిదంట. ఇది హెర్బల్ షాంపూ, ఇదేమో herbal hair oil, herbal hair oil సబ్బులు పంపించారు. మీకు చూపిస్తా ఎట్టపెట్టిలోంచి తీసి. ఇదేంటిదండి వాటర్ ఏంటో నాకు అర్థం కాలేదు, ఇది అడగాలండి.
రోజ్ వాటర్లా ఉంది.
అజ్విన్ వాటర్ అండి. వెనక మా చిన్నప్పుడు మా అమ్మగారు వాళ్ళు తాగేవారు గ్యాస్కి, చిన్నపిల్లలకి పడటానికి. అజ్విన్ వాటర్, వాము. ఇది ఇమ్యూనిటీ బూస్టర్ అంటండి. ఇది మనం పాలల్లో ఒక స్పూన్ వేసుకుని తాగితే దీంట్లో పసుపు, బెల్లము చాలా చెప్పారు. ఇది చాలా ఇమ్యూనిటీ మనకి శక్తి వస్తుందంట. ఇది సాంబార్ పౌడరు, హనీ అండి, తేనె. ఇది పంపించింది వాళ్ళు మనకి ప్రేమతో పంపించారు. జాక్ ఫ్రూట్ పచ్చడి ఎక్కడుంది? జాక్ ఫ్రూట్, గోంగూర పచ్చడి. ఇది మన నువ్వుల పొడి, నువ్వులు చిల్లీ పౌడర్ కలిపి అన్నంలో తినటానికి. ఫ్లాక్స్, ఇది టర్మరిక్ సబ్బులండి, బీట్రూట్ సబ్బు. వాళ్ళన్నీ నేర్పిస్తారంట. పపాయ, టర్మరిక్ సోపు, వేరుశెనగ పప్పులు, బెల్లం. ఇది తలనొక్కి రాసుకునే ఆయిల్, షాంపూ. మనకి పంపించిన ప్రోడక్ట్స్ చూడండి అన్నీ ఇందాక చెప్పాను కదా తీసేటప్పుడు. మీరు కూడా తెప్పించుకుంటారని నేను మీకు ఆ రాజేష్ గారి నెంబర్ ఇస్తా. లంబసింగి వాళ్ళు పండించినవన్నీ మనకి తీసుకుంటే పసుపు అసలు చాలా బాగుందంట. మామూలు రీజనబుల్ రేటే అన్నారు. నేను అడిగాను ఎంత అని. ఇది 110 రూపాయలు, 120 గ్రామ్స్ అంట పసుపు. దీంట్లో కురుకుమిన్ శాతం వాళ్ళు చెక్ చేయించితే 5.5 ఉందంట. ఎందుకంటే న్యాచురల్గా అడవుల్లో పండిస్తారు కదా అది. కానీ ఎక్కడ లంబసింగి, ఎక్కడ హైదరాబాదు, మనం ఇట్లా చేస్తానని తెలుస్తూ ఏంటి మనకి వాళ్ళు పంపించి మీ అందరికీ తెలియజేస్తున్నందుకు నాకు హ్యాపీ అనిపించింది. కానీ ఇదిగోండి హెల్దీ లడ్డు అంటండి. ఇది వీటిల్లో ఏమున్నాయి అంటేనంట ఫ్లాక్స్, జాగ్రీ, దేశీ గీ, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, మన ఉర్దుదాలు, పుట్నాలు, వాటర్ మిలాన్ సీడ్ అంట.
అది ఒకటి
ఇదిగోండి ఇది ఒకసారి చూసుకోండి, ఇక్కడ చూసుకోండి ఇంగ్రీడియంట్స్ చూడండి.
ఓపెన్ చేసి తిని చూడు, టేస్ట్ ఎట్లుందో.
నేను టేస్ట్ చేసి చెప్తాను ఎట్లా ఉందనేది. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు అన్నారు. హెల్దీ లడ్డు అంట. మనం చెప్పంగానే చేసి ఇది మనకి ఆర్టీసీ బస్సులో లేకపోతే పోస్టల్లో పంపిస్తారంట.
ఇది నువ్వుల లడ్డు అనుకుంటే ఈ రెండు. ఇదిగోండి, ఇది తిందామండి. ఇది సగం తింటానండి. అమ్మ చాలా గట్టిగా చేసి పంపించారు, బాగుంది ప్యాకింగ్. బస్సులో వచ్చినాయి నాకు. సూపర్ అండి. నేను ఎప్పుడు తినలేదు ఫ్లాక్స్ లడ్డు, ఫస్ట్ టైం తింటున్నా. అచ్చం సున్నుండు లాగా ఉంది. ఇవాళ మనకి ఫ్లాక్స్ చాలా మంచిదని చెప్తున్నారు. ఫ్లాక్స్లో చాలా మంచి గుణాలు ఉన్నాయంట. చక్కగా ఇదైతే సూపర్ అండి. పద్మ అంటే అన్నీ సూపర్ అంటున్నావు అని ఒకళ్ళు కామెంట్ రాశారు. నిజంగా బాగుంటే బాగుందని చెప్తా, నాకేముంది, నేనేం వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వట్లేదు. వాళ్ళు అదే చెప్పారు, బాగోపోతే వద్దని చెప్పండి అని. కానీ చాలా బాగుంది. జాక్ ఫ్రూట్ పచ్చడి మట్టికి నాకు తినాలని ఉంది. జాక్ ఫ్రూట్స్తో చేసినవి అన్నీ అంటే శ్రీమంత్కి చాలా ఇష్టం. జాక్ ఫ్రూట్ తీసుకొస్తే మేము కంపల్సరీ వాడికి మనం ఏమంటారు చిప్స్ అన్నీ. జాక్ ఫ్రూట్ జాక్ అక్కడ పండుతాయి అంట, వేస్ట్ చేస్తాం ఎందుకని వాళ్ళు పచ్చడి చేశారు. ఎట్లా ఉందో చెప్పనా, వెజిటేరియన్స్ మటుకు నన్ను ఏమనమాకండి, అచ్చం చికెన్ పచ్చడిలాగా ఉందండి. చాలా బాగుందండి, చాలా బాగా చేశారు నిజంగా, గ్రేట్ అండి. లంబసింగి ట్రైబల్స్ మట్టికి నేను చూశాను, నాకు బాగా మనసులో కోరిక, నేను కేరళ ఒక చోటకి వెళ్ళాలి, ఇక్కడ లంబసింగి అని. అబ్బో పచ్చడి అదుర్సండి, చాలా బాగుంది ఈ పచ్చడి, చాలా బాగా చేశారండి, అసలు సూపర్గా చేశారు. వాళ్ళకి అన్నీ నేర్పుతున్నారంటే మరి ఎంత ఇది కాస్ట్ అయితే వేయలే. గోంగూర పచ్చడి చూడండి, గోంగూర కూడా చాలా బాగుంది, నూనె అంతా. నేను ఇంక ఇవన్నీ అన్నం తినేటప్పుడు వేసుకుంటానండి. ఇది తిన్నాను కదా, అసలు జాక్ ఫ్రూట్ వాసనే రావట్లా, అసలు భలే ఉంది జాక్ ఫ్రూట్ మట్టికి. నేను ఫస్ట్ టైం ఆశ్చర్యంగా అనిపించింది, హ్యాపీ అనిపించింది వాళ్ళు మట్టికి. Thank you Rajesh గారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అనిపించింది. ఈ జాగ్రీ కూడా ఎంత బాగా చేశారు చూడండి. ఇది ఏంటో మరి క్రిస్టల్ లాగా ఉంది, క్యూబ్స్ లాగా ఉంది. ఈసారి నా దగ్గర ఫ్లాక్స్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి, వీళ్ళ పద్ధతిలో నేను కూడా లడ్డు చేస్తా ఈ బెల్లంతో.
ఇది హ్యూమిడిటీ. ఇది మనకి ఇప్పుడు నేను కలుపుతాను, పాలల్లో కలుపుకొని ఒక స్పూన్ అంటే డైరెక్ట్ వేసి నేను తాగుతాం. ఇప్పుడు మీకే చూపిస్తాను. ఇది చేస్తా. కిచెన్లోకి వెళ్దాం. ఇమ్యూనిటీ బూస్టర్ అంటండి, మిక్స్డ్ విత్ హాట్ మిల్క్, పసుపు, మరి ఏమేమి వేశారు నాకు అన్ని శాంపిల్స్ పంపించారు. ఎట్లా ఉన్నాయో మీరు తాగి చెప్పండి అని. ఒక గ్లాసుకి ఒక స్పూను తక్కువ వేసుకున్నా పర్వాలేదంట. నేను ఇట్లా ఎందుకు కట్ చేస్తానో, ఇది మనం అయిపోయినాక డస్ట్బిన్లో వేస్తే ఈ ప్యాకెట్ ప్యాకెట్ వెళ్ళిపోతుంది. ఇలా కట్ చేసి మనం వేసామనుకో చిన్న పీస్ వెళ్తుంది భూమిలోకి, ఎందుకు కలవదు కదా, అందుకని ఇలా కట్ చేస్తా. ఇదిగోండి వాసన అయితే చాలా బాగుంది. నేను చిన్న స్పూను వేసుకుంటున్నా, 2. బెల్లం అన్నీ ఉన్నాయంట, సరిపోతాయి. ఇది నేను బాక్స్లో పెట్టేస్తున్నా వాసన పోకుండా. చూసారా, ఎల్లోగా వచ్చేసింది, ఊరికే కలిసిపోయింది. టీ బదులు మనం ఇది తాగితే మంచిది. షుగర్ ఉందంట, బెల్లం కలిపారంట. నేను షుగర్ ఉంది నాకు అంటే పర్వాలేదంటే మేము కలిపింది బెల్లం చాలా తక్కువ అన్నారు. ఇదిగోండి బాదం పాలులాగా ఉన్నాయండి, బాదం పాలులాగా. ఇదిగోండి ఎట్లా ఉన్నాయి చూడండి. అంకుల్కి ఒకటి, నాకు ఒకటి. ఇది తీసుకుంటున్నా, ఇది కొంచెం ఆరినాక తాగుతాను. ఇదిగోండి ఇక్కడ ఏమని రాశారంటే, ఇక్కడ Lambasingi tribal products farmers producer company limited, wild forest honey from the deep forest of Eastern Ghats అంట.
Ghats.
ఇక మనకి ఒరిజినల్ తేనె ఇది. ఈ లడ్డు భలే టేస్ట్ ఉంది నిజంగా, చాలా చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. ఫ్లాక్స్ మనం ఉట్టి తినాలంటే తినలేము, నేను ప్రాక్టికల్గా ఉన్నాను, తినలేకపోతున్నా. ఇలా కొంచెం బెల్లం వేసుకుని అన్నీ వేసుకుని తిన్నాం అనుకో, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ వేసి నేను చేస్తా ఇలా లడ్డు, చాలా చాలా బాగుంది. మీకు నెంబర్ ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే తెప్పించుకోండి. వాళ్ళు మనకి పోస్టల్ అన్ని డీటెయిల్స్ ఇస్తారు. నాకు సాయంత్రం చేస్తారు వాళ్ళు, ఫోన్ బిజీగా ఉన్నట్టున్నారు. రాత్రి సాయంత్రం వేశారు, మనకి పొద్దున్నే బస్సులో వచ్చేసింది. కేబీహెచ్బీకి వచ్చినాయి. అక్కడి నుంచి అంకులును డ్రైవర్ వెళ్ళి తీసుకొచ్చారు.
ఆ పెప్పర్ ఎట్లా ఉంది?
ఇదిగోండి పెప్పర్, వాళ్ళు మిరియాలు కూడా ఉన్నాయి అన్నారు. ఇది 100 రూపాయలు, 100 రూపీస్ వేశారు దీని మీద. అన్నిటి మీద ప్రైజులు లేవు. పసుపు మీద వచ్చి 120 గ్రాములు 110 అనుకుంటా, 110. ఇది 120 గ్రామ్స్, దీని మీద రేట్ వేయలే. ఇవన్నీ సబ్బులు, పప్పాయి సబ్బు అంట.
స్క్రబ్ ఇది ఇది తీగ ఏమీ లేదండి, చిన్న స్పూన్ వేసుకుంటే చాలా బాగుంది. ఇమ్యూనిటీ బూస్టర్ అంట ఇది. ఇదిగోండి ఇట్లా కట్ చేసి ఈ నేను అమెజాన్లో తీసుకున్నా, ఇట్లా పెట్టేసుకుంటా. అక్కడ గిరిజనులు అందరూ అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నా. మీ అందరూ వాళ్ళని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇదిగోండి మనకి చిన్న చిన్న వాళ్ళు నేను ప్రమోషన్ చేయనని తెలిసి నాకు ఇలా పంపిస్తున్నందుకు రివ్యూకి నిజంగా రామకృష్ణ గారికి thanks చెబుతున్నా. పద్మాంటి ఉన్నారు హైదరాబాద్లో, మీకేమి డబ్బులు తీసుకోరు, ఆమెకు పంపించండి, బాగుంటే జెన్యూన్గా చెబుతుంది అని చెప్పారంట. నిజంగా జెన్యూన్గా ఉంది. హ్యూమినిటీ పవర్ ఇవన్నీ ఇప్పుడు మనం తాగాలి. ఇదేంటో నిజంగా నా హెల్త్ బాగలేదంటే ఇట్లా నాకు రివ్యూలు వస్తున్నాయి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను నిజంగా ఇలా చెప్పంగానే నన్ను నమ్మి మీరు వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు నాకు వాట్సాప్లో కామెంట్స్ రాస్తున్నారు. నిజంగా మీ అందరికీ నా మీద ఉన్న అభిమానానికి నేను ఎప్పుడూ కరెక్టే చెప్తాను, అబద్ధాలు చెప్పను, గుర్తుపెట్టుకోండి. ఒక కామెంట్ రాస్తే నవ్వు వచ్చింది, అన్నీ సూపర్ సూపర్ అంటే నవ్వు అని రాశారు, నవ్వుతా. నిజంగా చాలా బాగుంది. జాక్ ఫ్రూట్ పికిల్ తినలేదు కదా నేను, జాక్ ఫ్రూట్ బిర్యానీ అన్నీ తిన్నాను కానీ పికిల్ తినలేదు. అసలు పికిల్ జాక్ ఫ్రూట్ వాసనే రావట్లేదండి, చాలా బాగుంది. గోంగూర పచ్చడి రాత్రికి వేసుకుని తింటాం.
లడ్డు కూడా సూపర్ టేస్ట్ ఉంది.
అసలు లడ్డు నిజంగా అండి, లడ్డు ఎంత బాగుంది నిజంగా. ఈ పాలు ఎంత బాగున్నాయండి, చెప్తానికి లేదు, అంత బాగున్నాయి. మిరియాలు మేము రోజు 2 గుడ్లు ఉడకబెట్టుకుని మన పొంగల్తో పాటు మిరియాల పొడి వేసుకుని తింటున్నాం రోజు మిరియాలు. వాళ్ళు నిజంగా చెబుతున్నా, త్వరలో వాళ్ళని కలుసుకుంటాను. వాళ్ళందరూ వృద్ధిలోకి రావాలి. ఆ గ్రామాల్లో చేసే వాళ్ళందరికీ నేర్పిస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ సహకారం అంట అవి వీళ్ళంతా తయారు చేస్తుంది. వెళ్ళి వాళ్ళని కలవాలని నా కోరిక. అక్కడ ఏంటి స్ట్రాబెర్రీసు, మిరియాలు ఇవన్నీ చూద్దాం. దేవుడి దయ వల్ల నాకు తగ్గిపోతుందంటే నా హెల్త్ రిపోర్ట్ అడుగుతున్నారు, మీకు ఒక 4 రోజుల్లో చెప్తాను నేను ఏమేమి చేశాను ఈ మధ్యలో అనేది కూడా మీకు చెప్పాలి, చెప్తాను. ఓకేనా అండి? ఇదిగోండి లంబసింగి నుంచి మనకి పంపించిన రివ్యూ కోసం పంపించిన ప్రోడక్ట్స్. నాకు హ్యాపీగా ఉంది నిజంగా. మనం ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలండి. అందరూ బాగుంటే, మనతో పాటు అందరూ బాగున్నారనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటాం. ఎప్పుడు నేను అదే కోరుకుంటాను, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదేనండి, వాళ్ళు సంతోషంగా ఉంటే మనందరం సంతోషంగా ఉంటాం.
మీ అందరికీ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. కురికి ఇది మటుకి టర్మరిక్ మటుకి చాలా బాగుందంట. 5.5 110 రూపీసే కాబట్టి తెప్పించుకుని కూరల్లో వాడండి. ఫస్ట్ మనకి కుర్కుమిన్ కావాలి అని చెప్తున్నారు కదా అందరూ. మనకి వీళ్ళ దగ్గర వాళ్ళు టెస్ట్ చేసిందంట, మనకి అవి కూడా పంపిస్తానన్నారు. మనకి పోస్టల్లో వచ్చేస్తాయి. దగ్గర ఉన్న వాళ్ళు బస్ స్టాండ్కి వచ్చేస్తున్నాయి, బస్సులో రాత్రి వేస్తే పొద్దున్నకి వచ్చేస్తున్నాయి. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.